హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ 33వ వార్డులో బంటుపల్లి సూర్యనారాయణ వార్డు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అభ్యర్థులుగా ఉన్న ఎంపీ భరత్, అదేవిధంగా ఎమ్మెల్యేగా వంశీకృష్ణ ఓటేయాలంటూ డోర్ టు డోర్ ప్రచారంలో కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మీడియాతో.
బీజేపీ జై బీజేపీ! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి గెలుపు, అది వంశీకృష్ణ గారి గెలుపు, శ్రీభర్త గారి గెలుపు, శ్రీభర్త గారి గెలుపు, వంశీకృష్ణ గారి గెలుపు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈవేళ మరి ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తున్న తరుణం వచ్చింది. మరి ఈ యొక్క సౌత్ మరి వంశీ గారు అంటే జనసేన అనే మన కోటలో ఆయనకి వంశీ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అది వంశీ గారి టికెట్ ఇచ్చిన సందర్భం మీద మీ అందరూ కూడా ఇంటింటికి మరి ఉదయం ఓటర్ వెరిఫికేషను, సాయంత్రం జనాలందరూ కూడా ఇంటింటికి బొడ్లు కార్యక్రమం వేసి ఈరోజు నేటికి 10 రోజులు బట్టి కంటిన్యూ తిరుగుతున్నాం. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే మంచి స్పందన. అమ్మ మేము ఈసారి తప్పనిసరిగా మరి ప్రభుత్వం మార్చిపోతే మాకు ఉన్న కష్టాలు చాలా చూస్తున్నాం. కానీ బయటకు మేము చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మాకు చాలా హెరాస్మెంట్ చేస్తున్నారు. మాకు ఏమో బయట చెప్పలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మార్చాలి. మార్చిపోతే మాకు రాబోయే రోజుల్లో మరి ఇంకా పుట్టగతులున్న పరిస్థితులు ఉంది. చాలామంది ఏమో చెప్పడం జరుగుతుంది. మరి ఇంటింటికి ఏ ఇంటికి వెళ్ళినా సరే మంచి స్పందన మరి స్పందన ఇస్తున్నారు. మరి ప్రజలు కూడా విసుగెత్తు ఉన్నారు. ఎందుకంటే నిత్యావసర ధరలు కూడా ఆకాశం అన్ని ధరలు ఉన్నాయి. మరి టిడ్కో ఇల్లులు కూడా గత మన 33 వార్డులు 2000 మంది జనాభా కట్టి ఉన్నాము, డీడీలు కట్టి ఉన్నాము. ఈరోజు ఒకరోజు ఒక ఇల్లు కూడా ఇవ్వే పరిస్థితి లేదు. అలాగే నిత్యావసర ధరలు కూడా పెరిగి ఉన్నాయి. తర్వాత మరి అన్న క్యాంటీన్ అన్నం పేదలు తింటే పేదలు పల్లి కొట్టి నోటి నోటి మట్టి కొట్టిన ప్రభుత్వం ఇది. అలాగే చెత్తలకి చెత్త పన్నేశాడు. కరెంటు ఛార్జీలు చాలాసార్లు పెంచారు. అలాగే ఇంటి పనులు ప్రభుత్వాన్ని పెంచారు. ఇటువంటి ప్రభుత్వాన్ని మార్చపోతే రాబోయే రోజుల్లో మరి దెబ్బ ప్రజలందరూ కూడా మా దెబ్బతిన్న ఉద్దేశం మీద ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్పందన ఉంది. మరి పెన్షన్లు కూడా చాలామంది పెన్షన్లు మేము చాలామంది పెన్షన్లు కూడా ఇచ్చాం. మేము చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇంటింటికి వెళ్ళి, ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి అంటున్నారు. ఎవరు చెప్పారు? మేము ఆ రోజు వెళ్ళాం, రాలేని పరిస్థితులు అందరూ కూడా ఇంటికి బయటికి పట్టుకెళ్ళి ఇంటికింటికి పెన్షన్లు ఇచ్చాం. మీరు ఇవ్వలేదని మీరు చెప్పుకుంటే గొప్పతనం కాదు. మేము ఇచ్చామో లేదో ప్రజలు తెలుసు. కాకపోతే మీరు వాలంటీర్లు పెట్టి చదువుకున్న పిల్లల్ని 5,000 రూపాయలు జీతంకి ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చాను. ఉద్యోగాలు ఎవరికి ఇచ్చే ఉద్యోగం నువ్వు? డిగ్రీ చదువుకున్నకి 5,000 రూపాయలు జీతమా?
ఎంత ఏమైనా జ్ఞానం ఉందా నీకైనా? ఉద్యోగాలు ఇచ్చి ఉంటున్నావు, ఎవరికి ఇచ్చే ఉద్యోగాలు? ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ ఉద్యోగాలు వచ్చాయి? ఎవరికి ఉద్యోగాలు లేవు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, అలాగే జనసేన ప్రభుత్వం కూటమి ఉంటుంది, బీజేపీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రీలు తీసుకొచ్చి మరి ఇండస్ట్రీల ప్రకారంగా మరి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. తర్వాత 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 మనం చంద్రబాబు నాయుడు రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు సీఎం అయితే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ప్రజలు కూడా అందరికీ నా మేనిఫెస్టోలో పెట్టారు. అలాగే గ్యాస్ కనెక్షన్లు 3 ఇస్తానంటున్నారు. మరి గ్యాస్ కనెక్షన్లు కూడా ప్రతి సంవత్సరానికి 3,000 కనెక్షన్లు ఇస్తారు. ప్రతి ఆడపిల్లకి కూడా, ప్రతి ఆడవాళ్ళు కూడా మరి రేపు బస్సు టికెట్ లేకుండా బస్సు ఫ్రీ బస్సు కూడా పెడుతున్నారు, పెట్టున్నారు. తర్వాత మరి ఇక ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమంది పిల్లలకి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు, మరి నెలకి పెన్షన్లు 50 సంవత్సరాల లోపు అందరూ కూడా 1,500 రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ మేనిఫెస్టోలు కూడా 6 మరి బంపర్ 6 అని చెప్పి ఒక మేనిఫెస్టో పెట్టారు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో రేపు టీడీపీ ప్రభుత్వం వస్తే ఇవన్నీ కూడా చేసే బాధ్యత మరి గవర్నమెంట్ తీసుకుంటుంది. కాబట్టి మీరు ఆలోచించి ఓటేయండి. నీ స్విచ్ నొక్కినా బట్టన్ నొక్కినా దేనికి బట్టన్ నొక్కుతున్నావు? మేము డబ్బులు తీసుకుని మా దగ్గర తీసుకుని డబ్బులు మద్యం ఇస్తుంది అన్నావు, మద్యం ఇస్తాం లేదు. మద్యం డబ్బులు సంపాదించి ఈవేళ స్విచ్ నొక్కుతున్నావు, డబ్బులు ఇస్తున్నావు, ఎవరికి ఇస్తున్నావు, ఎవరికి ఇస్తున్నావు? ఈవేళ బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, లేదా మైనారిటీ కార్పొరేషన్ కానీ ఎవరైనా రూపాయి ఇచ్చి ఉన్నారా? ఎవరైనా ఉన్నాయా కార్పొరేషన్లు? ఆ డబ్బులు తీసుకొచ్చి అమ్మోడి అంటున్నావు. వాళ్ళు ఆ ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే దాన్ని తీసుకొచ్చి అమ్మోడేసి నేను అమ్మోడి ఇచ్చాను అమ్మోడి ఇచ్చాను అన్నావు. ఆ డబ్బులు ఎక్కడే? SC corporation, SC corporation, minority corporation, ఆ కార్పొరేషన్ డబ్బులు ఇవ్వకంట నీ సొంత నిధులు పెట్టుకొని నీవేమో అమ్మోడేసాను, బాబు ఓడేసాను, బాబు బుడ్డు అంటున్నావు. ఏంటి బుడ్లు? దేనికి బుడ్లు? ఎవరి సొమ్ము ప్రజల సొమ్ము తీసుకుంటున్నావు కదా, అదే ఇస్తున్నాడు తప్ప అంతకని నేను విడలేదు. కాబట్టి దయించి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా 33 వాడ ప్రజలందరూ కూడా దయించి రాబోయే రోజుల్లో రేపు ఎలక్షన్ 13వ తారీఖు మన ఉంది కాబట్టి అందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఇక మన వంశీ గారికి గ్లాస్ గుర్తు మీద ఓటేసి, అలాగే భర్త గారికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి అధికంగా మెజార్టీ చూపించవలసిందిగా కోరుతూ ప్రజలందరూ కూడా మరి వందనం వందనం చెప్తూ ప్రజలు అవసరం చేసుకోండి.
33 వార్డు నుంచి బొట్లు కార్యక్రమం చేస్తున్నాండి. మేము గడప గడపకి 10 ఇంటికి వెళ్తున్నామండి. అమ్మ స్పందన బాగుంది, ఈసారి మాత్రం కంపల్సరీ కూడా చంద్రబాబు నాయుడుకి ఓటేస్తాం అంటున్నారండి. ఈ చెత్త పన్ను ఏదో చెత్త పన్ను పెడుతున్నాడండి. చెత్త పన్ను దేనికి పెడుతున్నాడో తెలదండి. రేట్లు చూస్తే అలా పెరిగిపోయింది. ఎప్పుడైనా ఆడవాళ్ళు అంత రేట్లు కట్టుకుని ఉన్నారా? ఈ రేషన్ బియ్యం అంటాడు. ఆ రేషన్ బియ్యం మొత్తం అంతా బియ్యం ప్యాచ్ బియ్యం ఇస్తాడు. ఆ ప్యాచ్ బియ్యం అందరూ తిని జబ్బులు పడిపోతున్నారు అందరూ కూడా. అమ్మఒడి అంటున్నాడు. అమ్మఒడి ఎవరికి వేస్తున్నాడండి? ఇంట్లో ఇద్దరు పిల్లలు అంటే ఒక పిల్లకి వేస్తున్నావు, పిల్లకి వేయట్లేదు. అదే మా చంద్రబాబు నాయుడు వస్తే ఇంట్లో అంతమంది ఆడపిల్లలు ఉన్నా అంతమంది డబ్బులు ఇస్తాను చంద్రబాబు నాయుడు అన్నాడండి. అలాగే తల్లికి 100, పిల్లలకి 100 అన్నాడు. చంద్రబాబు నాయుడు పెన్షన్లు ముసోళ్ళకి అందరు ముడగోళ్ళకి అందరికి తల్లి కొడుకు స్కోట్ ఉంటే తల్లి పెన్షన్ తీసేస్తున్నారండి. అది చాలా ఘోరం కదండి. ఆ ముసలి అంతా అయ్యో ఏడుతి మా ఇంటికి వచ్చి గోల గోల ఆఫీసులకు వచ్చి గోల ఏడుతారు. మా మాకు తీసేవాడమ్మా పెన్షన్లు, మా కొడుకు మాకు ఇస్తాడా చేస్తాడా, మేము ఆ చంద్రబాబు నాయుడుతో మందులకి వాటికి మేము కొనుక్కున్నాం, అందరు ప్రజలు దండ పెడుతున్నారండి. ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడుకి ఓటేస్తాం, గెలిపించుకుంటూ ఉంటాం. ప్రతి ఇంటికి ప్రతి గడప గడపకి వెళ్తున్నామండి. మీకు ఎందుకమ్మా మీరు తిరగద్దు చెయ్యొద్దు, చంద్రబాబు నాయుడుకి ఓటేస్తాము, చంద్రబాబుని వచ్చి గెలిపించుకోమని కోరుకుంటున్నామండి. ఈసారి జై చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా బీజేపీ వీళ్ళు ముగ్గురు కూడా కోరి ప్రజలకు న్యాయం చేస్తారనేసి అందరూ కోరుతున్నామండి. ఈసారి మనం కంపల్సరీ మధ్యతోని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మన ఆడలు కూడా మహిళలు కూడా పొదుపు సంఘాలు అప్పుడు గతంలో అందరూ కూడా పొదుపు సంఘాలకి అందరూ డబ్బులు ఇచ్చేవాడు. ఈ అది పెడతాన్ని ఈ డబ్బులు అంటే ఆ డబ్బులు అంటున్నాడు. అసలు ఏది ఇవ్వట్లేదు, మాకు ఇవ్వట్లేదు. అసలు మాకు చాలా దుఃఖపెడుతున్నాను అందరికీ. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఎవరికి ఇస్తాడు? ఒకే పిల్లకి ఇస్తున్నాడు. ఒక పిల్లకి ఇస్తాను, ఒక పిల్ల ఎడుతుంది. నాకు.